నమస్తే. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రంలో ఏ విధంగా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే గురు భగవానుడు మృగశిర నక్షత్రంలో రోహిణి నుండి మృగశిర నక్షత్రానికి మొన్న ఏప్రిల్ పదో తారీఖు ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది. అక్కడ జూన్ పద్నాలుగు వరకు ఉంటారు. వృషభ రాశిలో మృగశిర నక్షత్రం యొక్క మొదటి పాదంలో ఆయన మే ఫిఫ్టీన్త్ వరకు ఉంటూ, అంటే మే ఫిఫ్టీన్త్ వరకు వృషభ రాశిలో ఉంటూ మే ఫిఫ్టీన్త్ నుంచి జూన్ ఫిఫ్టీన్త్ జూన్ ఫోర్టీన్త్ వరకు కూడా మృగశిర యొక్క మిగతా పాదాల్లో ఆయన గోచారం చేయడం జరుగుతుంది. ఈ మృగశిర నక్షత్రం యొక్క గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ అన్ని రాశుల వారికి ఏ రకంగా ఉంటుందనేది, అంటే ఒక్కొక్క రాశికి కూడా మనం స్పెసిఫిక్గా కనుక డిస్కస్ చేసుకుంటే ఏ రకంగా ఉంటుందనేది మనం ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రం యందు జూన్ పద్నాలుగు వరకు ధనురాశి వాళ్ళ మీద ఏ రకంగా ఉంటుందో చూడబోతుందాం. అయితే ధనురాశికి అధిపతి ఎవరు? గురు భగవానుడే. మీ రాశి యొక్క లార్డే గురు భగవానుడు. గురు భగవానుడు అతి త్వరలో మీ మీ రాశినే, అంటే ఎవరైనా ధనుర్ లగ్నం వాళ్ళు ఉంటే మీ లగ్నాన్నే చూడబోతున్నారు. సో చాలా మంచి గోల్డెన్ టైం మొదలవుతుందని మనం ఉగాది రాశి ఫలాలు చెప్పుకున్నప్పుడు కూడా మనం చెప్పుకున్నాం. ఉగాది రాశి ఫలాలు ఎవరైనా చూడకపోతే మీరు వీడియోస్లోకి వెళ్ళి ఉగాది రాశి ఫలాలు ధనురాశి వాళ్ళకి తప్పకుండా చూడండి. మీకు కూడా చాలా చక్కగా ఆహ్లాదంగా ఈ సంవత్సరం మొత్తం గడిచిపోవాలని, మీరు కోరుకుందల్లా కూడా పట్టిందల్లా బంగారం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తాను. మీ రాశి లార్డ్ కుజ నక్షత్రం మీద ఇద్దరికీ పరస్పర మైత్రి, బ్యూటిఫుల్. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఇంటెన్స్ పర్సనల్ రెన్యువల్ అనేది అవుతుందండి. అంటే మీకు పర్సనల్గా అసలు మీకు ఏం కావాలి అనేది ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి మీకు స్తంభించిపోయిన మీ మానసిక పరిస్థితిని ధనురాశి వాళ్ళకి, అంటే ఏది ముందుకెళ్లకుండా అన్నీ కూడా గూడ్స్ ట్రైన్ లాగా ముందుకెళ్తున్నాను. ఈ మధ్య గూడ్స్లు కూడా తొందరగా వెళ్తున్నాయి, అది వేరే విషయం. సో అంటే ఎగ్జాంపుల్ ఏం దొరకడం లేదు. సో కాబట్టి మీకేమైనా దొరికితే నాకు కమెంట్స్లో చెప్పండి <laughs> సరదాగా. అయితే మీకు చాలా నిదానంగా వెళ్తున్న బండి అల్లా హఠాత్తుగా బాగా స్పీడ్ పట్టుకోబోతోంది. ఇంకొక నెల రోజులు ఏముంది, ఇంకా ధనురాశి వాళ్ళని పట్టుకోలేమే, అవునా? రైట్. అయితే ఇక్కడ ఉండనివ్వండి అర్ధాష్టమ శని, ఇబ్బంది ఏం లేదు. శని ఏం చేస్తారు పాపం, ఆ భగవానుడు ఏం చేయరు పాపం. సో ఇక్కడ ఏమవుతుందంటే మీకు పర్సనల్ రెన్యువల్, అసలు మీ యాక్షన్ ఏంటి, మీ ఓరియంటేషన్ ఏంటి, మీ ప్యాషన్ ఏంటి, మీ డ్రైవ్ ఏంటి, మీకు ఎనర్జీ ఏంటి, మీకు లైఫ్లో ఏం కావాలి, అసలు మీరు దాని పరంగా మీరు వెళ్తున్నారా ముందుకి అనేది కూడా మీకు ఇక్కడ చాలా మంచి క్లారిటీ వస్తుంది. ఓకే, తర్వాత ఇక్కడ మీకు ఇంకా ఏమవుతుందంటే మీ సెల్ఫ్ ఇమేజ్ అండ్ పర్సనల్ గ్రోత్కి మీరు చాలా బాగా అంటే ట్రై చేస్తూ మీరు ముందుకెళ్తారు. అంటే పర్సనల్గా అసలు నాకు లైఫ్లో ఏం కావాలి, మీరు గోల్స్ పెట్టుకోవడం, ఒక ఆబ్జెక్టివ్ పెట్టుకోవడం, ఆ ఆబ్జెక్టివ్కి మీరు ముందుకి ప్రయాణించి, I mean it's like you know you're sailing through your objectives to achieve them.
లేకపోతే మీ పర్సనల్ ఆబ్జెక్టివ్స్ని అచీవ్ చేయడానికి మీరు చాలా చక్కగా ముందుకి ఒక ప్రణాళికతో వెళ్ళడము, ఒక ప్లాన్తో వెళ్ళడము, ప్రాపర్ ప్లానింగ్. ప్లానింగ్ లేదా అర్ధాష్టమ శని ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోతుంది, జాగ్రత్త. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లానింగ్ ఉండాల్సిందే. శని భగవానుడికి ఎప్పుడు కూడా ప్లానింగ్ ఉండాలి. మీకు ప్లాన్ లేదు, అయ్యింది అయినట్టు చూద్దాము, ఇది నా సంకల్పం. కొంతమందిని చూశానండి నేను జీవితంలో, ఇది నా సంకల్పము భగవంతుడు నడిపిస్తారంటారు. ఎలా నడిపిస్తారండి? Eighty percent is God's effort which is which comes through astrology. Twenty percent is human effort. మనం కూడా ప్రయత్నం చేయాలి. నేను ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎస్ట్రాలజీ అని అనండి, I will never say that. Eighty percent yes God's effort through astrology, twenty percent is human effort. మనం తినాలి అని అనుకుంటే ప్లేట్ని చూస్తే ఇలా వెళ్ళిపోదు కదా భోజనం, అంతేనా? మాయాబజార్ సినిమాలాగా అలా వెళ్ళదు కదా. అది ఖచ్చితంగా మనమే తినాలి, మన చేతులు ఉపయోగించి మన వేళ్ళు ఉపయోగించి మనం తింటేనే అది వెళ్తుంది. సో ఇక్కడ మీ పర్సనల్ గోల్స్ అండ్ అచీవ్మెంట్స్ ఉన్నాయా లేదా, చెక్ లిస్ట్. ఆ చెక్ లిస్ట్కి మనం టిక్కులు పెట్టుకుంటూ మనం చేసుకుంటూ వెళ్తున్నామా లేదా, అది లేదా అర్ధాష్టమ శని ఇందాక ఏమీ చేయదండి అని అన్న నేనే దాన్ని మళ్ళీ నేను రివర్స్లో చెప్పేస్తాను, లేదంటే మీరు అది చేయలేదు కాబట్టి అర్ధాష్టమ శని యాక్టివేట్ అయిందండి అని. సో కాబట్టి అలాంటివి లేకుండా మీ పర్సనల్ గోల్స్ అండ్ అచీవ్మెంట్స్ని చాలా చక్కగా ముందుకు తీసుకెళ్ళడానికి సంపూర్ణంగా ట్రై చేయండి. చాలా చక్కగా ఈ టైం అనేది గోల్డెన్ పీరియడ్ అవుతుంది, చాలా ఎంతూజియాజంగా ఉంటుందండి ఈ time. Don't miss this. June fourteenth వరకు చాలా డ్రమాటిక్గా ఉంటుంది ఈ టైం. ఎంతూజియాస్టిక్గా కొత్త కొత్త ఐడియాలు వస్తూ implement everything. I'm telling you, implement everything, you'll not regret this time. June పద్నాలుగు ఏంటి అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. So take that action. And మీ జన్మజాతకాలను చూపించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడిన నంబర్స్కి కాల్ చేయొచ్చు. ఇదే టైంలో కనుక మీకు కుజమహాదశ నడుస్తూ, గురు భగవానుడి యొక్క దశలు నడుస్తూ, అంతర్దశలో కుజుడు ప్రయాణిస్తూ ఇలాంటివి ఉంటే ఓయ్ హోయ్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఎంతో చక్కగా మీకు ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. And all the very best, good luck.